సాయి ఫ్రెండ్స్ అందరికీ good evening good evening good evening. So మళ్ళీ మీతో మాట్లాడడానికి అయితే వచ్చేసామన్నమాట. అండ్ ఇంకా జస్ట్ ఇందాక వెళ్ళి సోకు మెడిసిన్ అయితే వచ్చాయని కొరియర్ అయితే వచ్చిందనమాట. సోకు మెడిసిన్స్ అయిపోయే ఒక రోజు అయింది. సో ఇంక ఈరోజు అయితే వెళ్ళి తెచ్చాను అనమాట. అదే అబ్బా మొత్తానికి ఫ్రెష్గా ఈవినింగ్ అయితే మీతో మాట్లాడుతున్నాం మళ్ళీ.
ఇంకా ఎండలు అయితే ఈ ఇప్పుడైతే టైం వచ్చేసి నాలుగు నాలుగు దాటి ఐదు స్టార్ట్ అనమాట టైం అయితే.
అయినా సరే వేడి వేడి సరవ అంటారు కదా, అంటే వేడి గాలి వచ్చేస్తుంది అనమాట.
కానీ ఇక్కడ దాకా ఎండనే ఉందన్నమాట, వచ్చేస్తుంది.
సో అందరు కూడా ఇప్పుడు రెడీ అయ్యి బయటకు వెళ్ళారు మంచిగా స్నాక్స్ అవి తినుకుంటూ. కానీ ప్రశస్తకి ఎన్నిసార్లు చెప్తాను చూడండి, వద్దు వద్దు నా అవే తింటుంది. సో చాలా బ్రెయిన్లెస్గా బిహేవ్ చేస్తుంది. ఇంకా లోపల తినిపో, నా ఎదురు తింటే నాకు కోపం వస్తుంది, చల్ పా.
ఇక్కడ తెలియదు,
ఇదే అనమాట మొత్తానికి. ఎందుకంటే వద్దు అని చెప్పి మంచి బన్న తెచ్చుకో అది తెచ్చుకో అని చెప్తే కూడా మా అమ్మని మరీ డామినేట్ చేసి మరీ తెచ్చుకుంటుంది అనమాట. సో తన వల్ల తీ పిల్లలు తింటారు కదలేమా.
అక్కడ మాట్లాడాడు.
సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి. అండ్ ప్రమిళ ఏదో సంథింగ్ స్పెషల్ అయితే ఇస్తుందంటే కూల్గా ఇస్తానని చెప్పింది. అది
నిజంగా చాలా ఎండ ఎక్కువ ఉంది ఈ టైం. మా మామ అయితే ఏదో చల్లగా చేసింటమ్మా తాగుతుంటాం కదా అని అన్నాడు అనమాట
టీ కంటే ముందు ఏదైనా చల్లగా ఉంటే చూడండి అమ్మా అని అన్నాడు.
అన్నాడు. ఇంక అందుకనేసి లెస్సి అయితే చేస్తాను,
లెస్సి కాదు లస్సి,
లస్సి.
లెస్సి అంట. కొంపతీసి ఏదో కొత్త ఐటమ్ చేస్తుంది అనుకుని మీరు అనుకుంటారేమో కదా, చెప్పాలి కదా.
నా భాష చాలా మందికి తెలుసులేండి, ప్రమీల కొంచెం స్పెల్లింగ్ తప్పు చెప్తానని. నిజంగా ఇంకా తొందర అయితే ఇంకా పెరుగు తీసుకొని అయితే చక్కెర తీసుకొని అయితే తొందర అయితే లెస్సి అయితే చేస్తాను.
సో అదే అబ్బా
ఇంకా ఫ్రిడ్జ్లోనైతే కొన్ని నీళ్ళు పోసి ఇంకా ఐస్ గడ్డలు కావాలి కదా, కొంతసేపు ఉంటే అవుతుంది.
డీప్ ఫ్రిడ్జ్లో కొంచెం ఐస్ ముక్కలు చేసి చేయడానికి పెట్టేసింది.
ఇంకా తెస్తాడు.
అందులో మంచిగా నేను పెరుగు ప్యాకెట్ అయితే వేసి లస్సి చేస్తుంది.
ఇంకా నేను ఆ టైం లోపల అయితే ఇదంతా కసు కొట్టుకోవాలా, సామాన్లు ఇక్కోవాలా, టీ చేయాలా, ఇంకా వంట స్టార్ట్ అవుతుంది అనమాట.
సో ఇక ఇన్ని ఉండే చూడండి ఈరోజు తన ప్రోగ్రామ్స్.
ఇన్ని ఉన్నాయి
అండ్ అలాగే అవి కూడా మెడిసిన్స్ వచ్చాయి కదా, తను కొంచెం ఆలోచన చేస్తూ ఉందేమో అరే ట్యాబ్లెట్ అయిపోయావు కదా అని. సో వచ్చినది తెలీదు. సో వెళ్ళి తనకైతే ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చేస్తాం ఏమంటుందో. సో వెళ్ళి, ఎందుకంటే తనకు ధైర్యం అనమాట, కొంచెం కొంచెం ఇచ్చి అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ డిఫరెన్స్ వస్తుంది కాబట్టి తనకు ఆ ట్యాబ్లెట్ ఉంటే మంచిగా ఉండాలని అనుకునింది. బట్ వస్తాయిలేమో టెన్షన్ పడద్దన్న.
మేము కూడా అట్లా అనుకుంటుమి. అంటే ఉగాది కదా, పండగ కదా, వస్తుందో రాదని నిన్నటి నుంచి టెన్షన్ చేస్తున్నాము. కానీ పొద్దున్నే ఫోన్ వచ్చింది. ఇంకా ప్రతాప్ అయితే ఇంకా వినోదప్ప బండి తీసుకొని అయితే తొందర అయితే తీసుకొచ్చి పెట్టాడు అనమాట. నేను మధ్యాహ్నం నుంచే చేద్దాంలే అనుకుంటే వద్దు, ఇంకా రాత్రి నుంచే స్టార్ట్ చేద్దాము, ఆ టైం నుంచి ఆ టైం వరకు రోజు గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఒక రెండు రోజులు గ్యాప్ వచ్చిందనుకో మనకు కూడా గుర్తుండదు. ఇంకా దాని మీద టాబ్లెట్ల మీద ఇది ఈరోజు అంటే ఒకటి మధ్యాహ్నము, రెండు అంటే రాత్రి, మూడు అంటే పొద్దున ఇట్లుంటుంది అనమాట.
చాలా క్లియర్గా ఉంటుంది అనమాట. సో
అందుకనేసే ఇంక అవ్వకైతే చూపించి ఇంకా టాబ్లెట్లు అయితే ఇంకా ఈరోజు రాత్రి నుంచి అయితే మరీ షురూ చేయాలన్నమాట.
కంటిన్యూ చేయాలి. అండ్ ఫుడ్ అంతా కూడా అంతా ప్రిపేర్ చేస్తూనే ఉంది. బట్ ట్యాబ్లెట్స్ ముఖ్యం కదా మనకు, మెడిసిన్ వచ్చిందబ్బా. పాపం కూడా ఇంట్లో ఉన్నట్టుంది.
ఇంకోటి ఈ చెయ్యి కాలు అనేది చాలా నొప్పి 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 అని అంటున్నది అనమాట. అవ్వ వచ్చేసి ఇంకా నొప్పి అంటే ఆయనకు కూడా ఫోన్ చేస్తే నొప్పి అని తెలిస్తే, ఈ చెయ్యికి నొప్పి అనేది తెలిస్తే ఇంకా ఖచ్చితంగా చెయ్యి కాలు పని చేస్తుంది తమ్ముడు అని ప్రతాప్కి నాకు చెప్పాడనమాట.
స్పర్శ ఉందనే అర్థము. అలా పెయిన్ రావాలమ్మా, అలా వస్తేనే కొంచెం అట్లీస్ట్ కొంచెం ఇంకా మనకు స్పర్శ తెలియడానికి ఉందంటే చేతిలో ఇంకా ప్రాణం ఉందని అర్థము. ఏం భయపడదులేండి, ఇంప్రూవ్మెంట్ ఉంటుందని చెప్పారు. బట్ ఇప్పటికైతే లేదు కానీ సో ఇప్పుడు సెకండ్ కొంచెం డోస్లో కానీ వాటిలో కానీ చేంజెస్ ఉంటాయి అనమాట మెడిసిన్.
అప్పుడైతే బీపీ అవ్వకి ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం తక్కువ డోసులో ఇచ్చాడు అనమాట.
కొంచెం కంట్రోల్లో ఇచ్చారనమాట ట్యాబ్లెట్. అప్పుడు ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ కానీ తనకు బీపీని కంట్రోల్లో పెట్టుకుని షుగర్ని కంట్రోల్లో పెట్టుకుని ఇస్తారనమాట. సో ఇప్పుడు అన్నీ కూడా నార్మల్ బాగా తింటుంది కాబట్టి బాగున్నాయి.
నార్మల్ ఉన్నాయి.
సో ఇప్పుడు కొంచెం డోసు కొంచెం ఎక్కువ అనమాట. సో చూడాలి సరైన ఇంప్రూవ్మెంట్ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. అయిపోయిందా? ఇంకో ప్యాకెట్ ఏమన్నా ఇద్దునా?
ఆ చెప్పు డాడీ, నువ్వు ఆ చెప్పు అందరికి. ఇంకా రెండు రోజులండి ఇంకా ప్రశస్త వల్ల ఎండాకాలం సీజన్ అయిపోతే ప్రతాప్ స్కూలు అన్నీ చూస్తున్నాడు అనమాట. ఇది బాగుంటుందా, ఇది బాగుంటుందా, ఎందుకంటే మనం ఒక్కరిని కాదు ఇద్దరిని చేరియాల, కొన్ని ఒక సంవత్సరం అటు ఇటు ఇంక ప్రైజ్ని కూడా చేరియాలి కదా, అన్నీ ఆలోచిస్తున్నాడు. నిజంగా ప్రతాప్ వీడియో చేయడానికి కూడా అంత టైం లేకుండా అయిపోతున్నది అనమాట. అక్కడ ఇక్కడ తిరుక్కుంటా బండి లేదు తెచ్చుకోవాలా. ఇంకా ప్రతాప్ అయితే ఇంకా పెరుగు అయితే తెచ్చే లోపల అయితే నేను ఇంట్లో పని చేయాలి. అవ్వకు ఫస్ట్ టాబ్లెట్ చూపిస్తాం పదా.
నీ ట్యాబ్లెట్లు అయిపోయింది కదా, మళ్ళీ ప్యాక్ చేసి పంపించాడే. సో యాక్చువల్గా మీరు రావడం ఎందుకు, చాలా దూరం కదా. సో థర్డ్ టైం అయితే అవన్నీ తీసుకురండి కానీ సో ప్రస్తుతానికి అమౌంట్ అయితే సెండ్ చేయండి ఆన్లైన్లో, మీకు కొరియర్ ద్వారా పంపిస్తున్నాడు అనమాట.
దగ్గర అసలు
పొద్దున వచ్చింది.
ఇక్కడ ఎంపీ అసలు
ఉన్నిలే ఉన్నిలే
నుంచి తినే
ఉన్నిలే ఉన్నిలే
ఆ పిల్లి నేలేరు, ఇంకా ఇట్లా నిలబడతాం.
పక్కన సైడ్కి.
అడుగుస్తున్నా ఆడ
నీ ఆయుధాలు కొండని పిండి చేయడానికి కావాల్సిన బలము రావడానికి ఆయుధాలు.
అది మసాజ్ ఉండదులే, కొంచెం ఉండదేమో అది, కొంచెం
కొంచెం ఉండాలి. రెండు దినాలకే,
సో అన్నీ ఉంటాయి ఇందులో.
అడిగా
రెండు దినాలకే అవుతుందేమో.
సో కొంచెం అంత ఆయిల్ అనమాట. సో ఆయుర్వేదిక్ కాబట్టి మన మామూలుగా ప్యాకింగ్ ఇలానే ఉంటుంది. ఇది మసాజ్ ఆయిల్.
బాగా ఇట్లా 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 అని అంటే ఇయ్యాల ఇంకా ఇటుకు వచ్చాయి కదా.
తర్వాత అందులే. ఎస్, ఇవి చూడండి, ఇవి ఫస్ట్ అంటే ఉదయము ఉదయము అండ్ సెకండ్ వచ్చేసి పొద్దున, మధ్యాహ్నము, అండ్ థర్డ్ నెంబర్ వచ్చేసి రాత్రి, అండ్
ముట్టుకుంటారమ్మా మందులు కదా.
ఇంకంతే.
ఇది ఇది వచ్చేసి రా కలిపి తాగించేది పొద్దున, వాటర్ లెక్కేసి కలుపుతుంటుంది కదా
అవునవును,
అవునవును.
అది. అండ్ ఇది వచ్చేసి అండ్ డే బై డే అనమాట, ఒకరోజు చేసి
ఏ థమ్స్అప్
ఒక రోజు తప్పించి ఒక రోజు.
ఒకరోజు వేసే ట్యాబ్లెట్స్. సో ఇదే అబ్బా మొత్తానికి ఇన్ని ట్యాబ్లెట్స్ అయితే వచ్చినాయి అవ్వకి. సో మంచిగా ఇందులో వెయ్యి.
ముట్టుకుని కూడా ఇక్కడ
ఇవి చూడబ్బా.
ఇవి నీళ్ళల్లోకి వేడి నీళ్ళలో కలిపిచ్చి తాపేది పొద్దున్న.
ఇవి
అంటే అవులే పా రోజు కలిపి తాపుతుంటే టాబ్లెట్లు కాదని సపరేట్ అను.
గ్లాసులేవి.
ఇది మూడు, ఇది పొద్దున, ఇది మధ్యాహ్నం.
మధ్యాహ్నం.
ఇవి ఈ మూడు ఒకటే లెక్క ఉన్నాయి కానీ ఒకనాడు తప్పించి ఒకనాడు టాబ్లెట్లు వేరే వచ్చిందా సార్, ఈసారి వేరే.
సో అది డిఫరెన్స్ ఉంటాయిలేండి. సో ఇదే అబ్బా మొత్తానికి వచ్చిన ఎవరికైతే హ్యాపీ.
మేము ఈరోజు రేపు అని ఇట్లా అవుతుంది కదా అని చింత చేస్తుంది కానీ
రెండు రోజులు అయింది చూసినా కానీ ఎప్పుడు కొరియర్ వస్తుందా ఎప్పుడు కాల్ వస్తుందా అని, బట్ ఈరోజు వచ్చేసింది. సో విత్ ఇన్ నిమిషాల్లో వెళ్ళి తెచ్చేసిన అనమాట.
ఇది మూడో నంబరు. ఈ రోజు రాత్రి నుంచి అయితే మూడో నంబర్ కదా ఇది. ఇంకా రాత్రి నుంచి అయితే ఇంకా మందులు స్టార్ట్ చేయాలి ఇంకా అవ్వకి. ఇంకా ఒక రోజు ఇడిచే టాబ్లెట్ ఒక రోజు వేయాల. ఇంకా మనం ఇంతకుముందు అట్లేసి ఇది ఒకటే వేరే అనమాట. ఇంకా అన్నీ సేమ్నే. ఇంకా రోజు రోజు ఇంక టాబ్లెట్లు, ఇంకా అవ్వకి మసాజ్ ఆయిల్ ఇంకా ఉండాలి. అది అయిపోయిన తర్వాత ఇది అంటిద్దాంలే.
ఇది ఆయిల్ కానీ మార్చారు.
ఆయుర్వేదం కూడా మార్చారు కావచ్చు. అది పచ్చగా ఉండే, ఇది వేరే కలర్ ఉండే.
ఎర్రగా ఉండేది.
బాగా రాత్రిపూట ఇదంతా నీట్గా ఇట్టి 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 అని బాగా అంటిద్దాం. ఇంకా చక్క చక్క నడాలి, ఇంకా నడుస్తుంది. ఇంకా అట్లే మెల్ల కొంచెము పట్టుకొని కాలు నొప్పి ఎక్కువ ఉండదు అని అంటది కదా, అట్లే నడిపియాలి. ఇంకా రోజు నడిపిస్తే ఇంకా అట్లే అలవాటు పడితే కొంచెం బాగా అవుతుంది. ఇంకా టాబ్లెట్లు అయితే అవి వచ్చేవే. ఇంకా ప్రతాప్ పోయి ఇప్పుడు పెరుగు ప్యాకెట్ తెస్తే లెస్సీ చేస్తాను. ఇంకా నాలుగింటికి అయితే పని స్టార్ట్ చేసుకుంటే పని అంతా అయిపోయే లోపల అయితే రాత్రి తొమ్మిది అవుతుంది అనమాట. ఇంకా మా వంట, ఇంకా మా అవ్వ వంట, ఇంక ఇంట్లో సామాన్లు కసువు అయితే అయిపోయింది. ఇంక సామాన్లు దిక్కోల్లా, టీ తాగల్లా, ఇంకా ఇదంతా పని అయిపోయే లోపల అయితే రాత్రి తొమ్మిది అవుతుంది అనమాట. ఇంకా వీళ్ళైతే ఇంక బాగా మంచిగా బయట ఆడుకుంటారు. ఇంక నీళ్ళు కొట్టాలా, నీళ్ళు కొడితే కొంచెం చల్లగా ఉంటుంది. పిల్లలు తిరుగులాడతారు కాబట్టి కాళ్ళు కాలువ అనమాట. ఇంక ఈ టైం అప్పుడు ఇంకా వేడి తగ్గుతుంది కాబట్టి అందరు కసులు కొట్టుకొని నీళ్ళు కొట్టుకుని స్టార్ట్ అవుతుంది చూడండి.
ఏం కింద పడుతుంది, కళ్ళు కనపడవా నీకు? ఉన్న కాడే ఉన్న కాడ కింద పడతావు, నీ వేస్ట్ నువ్వుగా, వేస్ట్ పిలిచి వేస్ట్. అందరు గ్రేడ్ అంటారు కానీ నీ వేస్ట్ నువ్వు. ఉన్న కాడ కింద పడతా సిగ్గు లేదా నీకు? సిగ్గు శరం లేదా?
పడేదే ఇంకా పని, వేరే పని ఏమన్నా ఉంటే కదా.
మరి పడతావా ప్రిన్సి? ఎట్లా పడు, ఎట్లా కింద పడింది ఇది?
వెనక అసలు మెట్టే లేదు, మెట్టు ఉండదా లేదనేదని చూడాలి కదా ఫ్రెండ్స్. ఉండిన కాడే కింద పడుతుంది.
ఎప్పుడైనా చూడు ఉన్న కాడ కిందకి పడుతుంటుంది.
ప్రశస్త కూడా అట్లేగా కింద పడి కాసి ఎట్ట చేసుకుంటారు చూడండి పిల్లలు. అస్సలు ఒక్క దాగిన కాడ దాగరు.
ఎన్ని దెబ్బలన్నా తగలని ఇంక అంతే. పురుగులాడేటప్పుడు ఇంక అంత వాళ్ళకి తప్పదు ఇంక దెబ్బలు ఎవరికైనా అంతే.
నువ్వేం చెప్తావు, నన్ను సతాయిస్తారు. సూది ఎప్పుకోరాలంటే ఇప్పుడు పోయి నేర్చుకొస్తావా? పోయి కొడతా. వద్దు, అబ్బు కొడతా. చిన్నపిల్లలు
కిందికి వేసి పగల కొట్టేస్తారు కొంప తీసి.
అసలే నూనె అయిపోయింది, పొద్దునే తాలింపుకే లేకుండా అనమాట. ఇంకా నూనె అలాగే పెరుగు చక్కెర అయితే తీసుకొచ్చాడు అనమాట. తొందర అయితే లెస్సి అయితే చేస్తాను. అరసద్దు అంటాడే.
జరగండి పాప. ఇంకా మొన్న అయితే ఇంటికి కావాల్సిన సరుకులన్నీ అయితే తీసుకొచ్చుకున్నాం కదా, ఆయిల్ అయితే రాలేదు. ఆయన నుండి రేపండి ఎల్లుండి అని తెప్పిస్తానమ్మా అంటే ఇప్పుడు ప్రతాప్ పనిలో పని ఇంకా పెరుగు అలాగే చక్కెర తీసుకొచ్చేటప్పుడు అయితే ఇది కూడా నూనె ప్యాకెట్, నూనె కూడా గుర్తు చేసుకొని మరీ తీసుకొచ్చాడు అనమాట. ఇంకా ఇంకోటి కిచెన్లో నూనె లేకుంటే ఏ వంట కూడా చేయలేము, అసలు ఆఖరికి పప్పు కూడా చేయలేము అనమాట. ఈరోజు పప్పు కూడా చేయలేదు. ఇంకా అందుకనేసి ఇంకా ప్రతాప్ అయితే ఆయిల్ తీసుకొచ్చాడు. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా తొందర ఫస్ట్ అయితే లెస్సీ చేస్తాను, టీ కూడా చేస్తే ఇంకా ప్రతాప్ వచ్చే లోపల లెస్సీ తాగిన తర్వాత సాయంత్రం ఇంకా లేట్ అయిన తర్వాత
ఒక గ్లాసులు ఏడు గ్లాసులు ఏడు ఉన్నాయరా?
ఆడుండే కదా ప్లాస్టిక్వే కావాలా,
ప్లాస్టిక్ కావాలి కదా. అవి గుడికే ఇచ్చినామనుకో ఒక్క దెబ్బకు కిందేసి పగలు కొట్టి డబల్ పని పెట్టకపోతే నా పిల్లలు
ఆ గ్లాసుల్లోనే తాగుదాం.
పగలు కొడతారు.
అయిందిగా, లేదులే ఏం పగలు కొడతారు, మనం పట్టుకుందాం ఆ గ్లాసుల్లోనా.
నేనేం టైం పాస్ చెప్తున్నాను అనుకుంటున్నా. మిగతావి మిగతావి దేంట్లో ఇస్తావు?
ప్రశస్త వాళ్ళకి ఇక స్టీల్ గ్లాసుల్లో ఇస్తాను, పెద్ద గ్లాసుల్లోన. మరి లేవు, గుర్తు చేసుకున్నా.
మరి ఇప్పుడు అంగడికి పోతుండగా చెప్పొచ్చు కదా.
ఉండాయేమో, ఉండే నాకు ఆ గుర్తుకొచ్చిందిలే.
ఎక్కడా
ఇప్పుడు లే చెప్పు, నేను తొందర చేస్తాను మరి. ఆడ లెస్ చేస్తాను.
ముందు లస్సీ చేయరు, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. టీ ఎందుకు చేసినాం మరి? టీ ఉన్నప్పుడు లస్సీ అవసరమా?
ఏ టీ రా అంచాకి ఆరు గంటలకు కానీ తాతారు అంచాకి. ఇప్పుడు ఫస్ట్ లెస్ చేస్తాను, ఐస్ అయ్యేనో లేదో చూసొస్తాను ప్లీజ్.
ఏదిరా ఏమి
ఐస్ అయ్యేనో లేదా నవ్వుకుంటున్నాను నేనే.
అయినాయి కదా.
ఐస్ అయ్యవే
అంటే చూడ్డానికి కూడా భయపడితే అవసరమారా? ఐస్ కాకుండా ఉంటాయా?
నాకు నిజము ఇట్లా అన్నీ కొత్త చూసినట్లు అనిపిస్తుంది తెలుసా. ఇంకా ఐస్ అయితే అయ్యేవన్నమాట.
సైజ్ క్యూబ్స్ చేసిందనమాట, ఏదో పెద్ద చేసి సాధించినట్లుగా ఫీల్ అయిపోతుంది.
లేదు నేను చేసినాక అవుతుందో లేదో ఇప్పుడే కదా వేసింది, మరి జస్ట్ అట్లా కరెంట్ పోయి వచ్చా అందుకనే చూస్తలే.
పెట్టేసేయ్ ఇంకా నువ్వంతా రెడీ చేసుకునే లోపు తీద్దు.
సరే సరే
ఏం లేడీకి లేచిందే పరగన్నట్లు ఏమడే ఇంకా అన్నీ గట్టిగా ముచ్చి డీప్ ఫ్రిడ్జ్ సరిగ్గా ముచ్చినావా అది?
ముచ్చేంలేగా.
అది అసలు ఎందుకు ఇస్తాను ఈ పాప టీ చేద్దాం. ఈ పాపకు అన్నం కూడా పెట్టద్దు, వేస్ట్ అన్నం పెట్టినా తెలుసా, మనకేం గౌరవం ఇయ్యదు, చెప్పిన మాట కూడా వినదు, అసలు వేస్ట్ నువ్వు, మాకు అవసరం లేదు.
ఏం ఎవరు ఈ కమ్మలు? యాయమ్మవే సుశీలమ్మవే. మరేం నువ్వు పట్టుకొచ్చుకునేవే?
అవు కదా, ఎందుకు నువ్వు తీసుకున్నావు?
అదే కదా కొంచెం
ఏ టీ తాగడం అయిపోయిందారా?
అయిపోయింది ఇక. నువ్వు లే మరి వస్తే చేద్దాం.
నేనే వాళ్ళు మీరే చేసుకుని మీరే తాగండి, నాకు వద్దుగా,
టీ తాగురా మరి,
నేను టీ తాగనుగా.
లెస్
ఫ్రెండ్స్ ఇంకా లస్సీ అనమాట. లస్సీ అయితే చేస్తాను, నేనే చేస్తాను. ఎందుకంటే తనకు కొంచెం ప్రమీలకి మిక్సీ హ్యాండిల్ చేయడం కొంచెం కష్టం కాబట్టి నేనే చేస్తాను. ఇంకా అన్నీ కూడా రెడీ చేసి పెట్టింది. అయినట్లేదా
పెరుగు, చక్కెర, యాలకులు, చక్కెర, బాదాము, జీడిపప్పు అయితే అన్నీ రెడీగా అయితే పెట్టాను అనమాట.
అన్నీ రెడీ చేసింది చూడండి. లస్సీ చేసుకోవడమే లేటు. ఫస్ట్ రెండు హాఫ్ లీటర్ ప్యాకెట్ రెండు తెచ్చినాను, బట్ ప్రమీల కొంచెం పక్కన పెట్టేసి సో ఒకటిన్నర కప్పు అనమాట. ఇదిగో పెద్ద కప్పు ఫుల్. సో ఇది ఒకటి ఒకటిన్నర ఆల్మోస్ట్ నాలుగు కప్పులు అనమాట. అది నాలుగు కప్పులు పెరుగుతో చేద్దాం, నాలుగు కప్పులు అవుతుంది.
ఈ కప్పుతో అయితే నాలుగు కప్పులు.
సో ప్రస్తుతానికైతే ఇంకా లస్సీ చేసేద్దాం.
ఏం చేయాలన్నా ఒక కప్పుతో సరిపోదు, నాలుగు కప్పులు అయితే ఇంక అందరికి సరిపోతుంది అని ఇంకా జార్ అయితే ఇక్కడే నీట్గా అయితే కడిగి పెట్టేనా.
జార్ అక్కడ పెట్టినాం. రైట్ పెట్టేసేయి. సో ముందుగా ఈ పెద్ద కప్పు పెరుగు అయితే వేసేస్తాను. మీరు ఫుల్ అయిపోతుంది మరి ఇది
ఫుల్లే కాదులే మరి.
దూరం నుంచి అది.
యాలకులు కూడా అయిపోతాం.
ఎస్, యాలకుల పొడి కూడా వేసేస్తాను. రైట్, సో ఈ కప్పులు కూడా కడిగేసేస్తాను. అలాగే సో మన ఐస్ క్యూబ్స్ ఉన్నాయి కదా, సో వాటిని కూడా వేసేస్తాను.
అంటేనే తెలుసు కదా.
ఓకే కంప్లీట్. ఓకేనా? చేసేనా?
చేసేయాలి ఇంకా. చక్కెర వేయాలి కదా
వేద్దాం.
ఫస్ట్, అట్లా పడతావా? అంతేలే, పట్టిన తర్వాత కానీ చేయొచ్చు. కానీ ఒక కప్పుకి ముక్కాలు కప్పు.
అంతే కాదు, నాలుగు కప్పులు పెరుగుకి మూడు కప్పులు అంత చక్కెర అనమాట.
వాయ్ అబ్బా,
ఫుల్ అయిందిరా మళ్ళీ.
ఫుల్ అయింది. నాను కూడా అదే చూస్తుండ.
ఓకే చక్కెర చూస్తాం ఎంత
అమ్మా మంచిగా
అమ్మ. ఫ్రెండ్స్ చాలా వెయిట్ అయితే ఉందన్నమాట. సో మన గ్లాసులకి అయితే సర్వ్ చేసేద్దాం. సో మంచిగా నురుగు వచ్చేసి మంచి టేస్టీ టేస్టీగా అయితే ఉండింది. సో ఫ్రెండ్స్ నా పని అయితే అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఈ గ్లాసులకన్నీ క్లీన్ చేసి పెట్టింది ప్రమీల అయితే. సో ఏడు గ్లాసులకి ఏడున్నాయిలేరా.
ఇట్లా పోయాలా నాన్న అందుకే అడుగుతుండా.
అంతే, తీ తీ తీసి జాగ్రత్తగా పోయి,
పాపం అంత కష్టపడి మిక్సీ పట్టాడో పోసేటప్పుడు బాగా రావాలని కోరుకున్నాండి.
జాగ్రత్తగా ఫుల్ వేద్దు, తక్కువ తక్కువనే పోయి.
లేలే లేలే అంతేలే ప్రతాప్. మరి
చెయ్యి చాలే, ఆ పిల్లలు వేస్ట్ చేస్తారు, కావాలంటే మళ్ళీ డబల్ పోసి. సో ఫ్రెండ్స్ మనకు మంచి నురుగ నురుగ అయితే వచ్చిందనమాట. సో లస్సీ
ప్రతాప్కే thanks చెప్పాల, ఎందుకంటే చేస్తానని చెప్పి నేను చేయలేదు, కానీ పాపము అనుకోకుండా అన్నీ తీసుకొచ్చి అన్నీ తానే రెడీ చేశాడు పాపం.
ఎందుకు
నిజంగా గ్రేట్ ప్రతాప్. అవ్వకు మాత్రం లేదనమాట, ఎందుకంటే సెలవు వస్తువులు పెట్టకూడదు అని చెప్పారు కాబట్టి మా వరకు అయితే తాగుతున్నాము.
ఎస్ ఫ్రెండ్స్, ఇవి కొంచెం ఫుల్ ఉండే మేము తాగుతాం, కొంచెం తక్కువ ఉండే పిల్లలకి ఇస్తాము. సో ఎందుకంటే స్వీట్ కదా ఎక్కువ తాగుతారో లేదో, తాగిన తర్వాత అయితే ఇచ్చేద్దాం. సో ప్రమీల డ్రై ఫ్రూట్స్ అనేవి వేస్తుంది అనమాట. బాదము జీడిపప్పు దంచి పెట్టేసింది.
వేస్తాను, ఒక నిమిషం ఉండు ప్రతాప్.
రైట్, చీ కొంచెం కిందకి పెట్టి. ఫ్రెండ్స్ అన్నిట్లోకి ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే టచ్ ఇచ్చేసింది అనమాట ప్రమీల అయితే.
ఇంకా లెస్సీ అయితే రెడీ చేసామన్నమాట. ఇంకా మా అత్తకి మా మామకి అయితే ఇస్తాను.
జ్వరం తగ్గిందా?
తగ్గేది ఇవాళ
జ్వరం తగ్గిందా?
తగ్గిన దానికే నడుతుంది. తీసుకో.
ఇస్తా.
ఆగు, నేను ఇంక చిన్నది ఇస్తా. నువ్వు కూడా తాగుతావా ప్రైజ్?
తాగండి, మళ్ళీ ఇంకా ఉందిలేండి.
తాగండి, ఉన్నదిలేండి.
తీసుకో.
తాగండి.
నీకు
నువ్వు కూడా తీసుకుంటారా?
నువ్వు తాగరా.
నేను కూడా తాగుతాను.
వాళ్ళకి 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 ఇచ్చిరా పాలు.
ప్రైజీ బాగుందా? ప్రైజీ తుపార్.
సూపర్ సూపర్ ఉంది. బాగుండదు చక్కెర అంతా సర్వే నిజంగా. ఎమ్మిగనూరులో ఇట్లుంటుంది చూడండి ఎప్పుడన్నా.
అయినా ఇంత మందం ఉండదు.
మనం ఇంట్లో కాబట్టి కొన్ని నీళ్ళు తక్కువ వేసి చేస్తాం కాబట్టి బాగుండదు. లెస్ అయితే బాగుండదు. బాగుండదా అమ్మమ్మ?
సూపర్, చెప్పరాదు.
సూపర్ అంట.
చెప్పడానికి అద్దెలు లేవు, ఏమి నేరలు లేవు, అంతలా ఉంది.
చెప్పడానికి హద్దులు లేవంటే మేరలు లేవంటారే.
ఎందుకంటే అంత బాగు చేయడానికి రాదు, మనం ఒకటి చెప్పడం లేదు.
అంటే ఉడకమనట్టు బాగుండదు అనమాట.
నువ్వు కూడా తాగురాయ్.
తాగలనా?
చాలా కంట్రోల్ ఉంది.
సో ఫ్రెండ్స్ నేను కూడా తాగేస్తాను, బట్ ఇంత ఫుల్ ఉండేది నాకు అవసరం లేకుండా
తాగు దండిదా.
తాగలనా? సో ఫ్రెండ్స్ రండి. సో లస్సీ చాలా చాలా కూల్గా ఉందన్నమాట.
రండి
ఏయ్ చల్లుతావు. సో ఇంకా ప్రమీల
చల్లుతా ఉన్నారా?
పట్టు ప్రిన్సి,
ఆల్రెడీ మన బాదం అవన్నీ వేసింది కదా, సో చాలా బాగుంది అబ్బా నిజంగా.
నీకు కూడా అయిరా, నీకు కూడా పోస్తా. ఆ గ్లాస్ దాండి ఒకటి, ఏరా గ్లాస్ లాగా పోస్తాను.
చిన్న గ్లాసులు లేకపోతే
ఇంకా లెస్ అయితే బాగుంది, మా పాపలు కూడా తాగుతున్నారు చూడండి. బాగుండదా ప్రసాద్ సార్ చెప్పండి.
సూపర్ ఉన్నది. సూపర్ ఉన్నది చిట్టనల్ల, సూపర్ ఉన్నది అన్న. సూపర్ ఉన్నది.
సూపరా సూపరా.
తాగమా,
తాగమా.
అరే బాగుందా?
సూపర్ సూపర్. తాగమా,
బాగుండదా? తాగండి ఇంకా.
తాగు తాగమా.
తాగు
ప్రిన్సి సూపర్ ఉన్నదా? కానీ చేసుకున్నాను, ఇంట్లో చేసుకుంటాను.
ఏ వస్తువైనా తెచ్చుకొని మనం ఇంట్లో తయారు చేసుకుంటేనే కరెక్టు.
కూడా తాగు మామ.
ఏం కారంలో సేకే, నూనెలో సేకే, ఏం కండిషన్ మనం ఏ చేసినా మన కందెదురుగా రైతు వాళ్ళ మిరపకాయలు కొనాలా, రైతు వాళ్ళ సోనా మసూరి బియ్యం కొనాలా, ఏం మిరపకాయలు మనం ఎదురుగుండి కొట్టించాలా, రెడీమేడ్ కారం తినకూడదు.
అవైతే కల్తీ లేనివి కదా, మనం పండించినేటివా అని.
నువ్వు అంటావు కదా ఆ మనిషికి చెప్పండి, ఆ మనిషికి ఇంకా ఇవ్వండి అంటావు కదా, అది కామెంట్ చేస్తున్నారు అనమాట. అలా అనద్దు ప్రతాప్ అన్న అని నాయన అని కామెంట్ చేస్తున్నారు.
నాయన అనంట.
అలాగే అంటాడు నాయన అని కూడా అంటాడు.
అట్లనా? Okay okay okay
ఎప్పుడైనా లటుకున్నట్లు అంటాడు అనమాట. మేము కూడా మామ మామ అంటే ఓ మామ అని గట్టిగా అరుస్తాం కదా, అట్లే లేండి.
ఓకే ఓకేలేమ్మా.
ఇంకా లెస్ అయితే సాయంత్రం పూట అయితే చేసుకొని అయితే తాగామన్నమాట. చాలా బాగుంది.
ఏమంటే ఎండలు ఎక్కువ ఉండవు కాబట్టి గ్లాసు తాగితే బాగుంటుంది అనమాట.
ఇంట్లో చేసుకొని తాగితే కొంచెం చల్లవ అనమాట.
మనం కట్టించుకొచ్చుకునేది అయితే ఇంత ఫ్యామిలీకి యాడ్ అవుతుంది.
ఇదంటే ఇదే కాదు, ఏదైనా కానీ ఇంట్లో చేసుకున్న వస్తువుకి సంబంధం కాదు.
ఇంట్లో అందరు తాగాలంటే ఒక మూడు వందల రూపాయలైనా తక్కువ వస్తుంది.
అరమ్మా గ్లాస్ తోటే తాగు, ఇటురా గ్లాస్ తాగు మామ.
అట్లా గ్లాస్తో తాగు డాడీ.
ఇంట్లో చేసుకుంటే చాలా రుచి వస్తుంది అనమాట, బయట చేసుకుంటే సప్ప ఉంటుంది.
ఇంకా అంద ఇంకోటి ఏమంటాడు తెలుసా మా మామ, నన్ను మంచి మంచి బట్టలు తెచ్చుకునేనే, నేను బాగా రెడీ అయినప్పుడు వీడియో తీయండి చెప్పండి, ఒక రోజు ముందు చెప్తే ఖచ్చితంగా వీడియో వీడియోకి నేను రెడీ అయ్యి మీ ముందుకు వస్తానని చెప్తాడనమాట.
ఇటురా పడుగా పడుగా.
నేను చెప్తాలే మామ చెప్తాలే అని ఇట్లే అనుకుంటున్నాను. మా మామ మా అయితే కనపడరని కామెంట్ చేస్తారు, అట్లా ఏం లేదు కనిపిస్తారు. ఎందుకంటే ఇంక అంతా ఒక ఇంట్లోనే ఉంటాం కాబట్టి కనిపిస్తాము.
మన ఇబ్బందులకి మన మన ఇబ్బందులకి సంసారంకి
మా అవ్వ మేము అందరు తాగుతున్నాం,
అవ్వ తాగకూడదు కాబట్టి అవ్వ.
ఎప్పుడు కడ తీరేది కాదు. ఏమి మేము పది మనుషులు కుషిన్నాలు వేసినా బట్ట వేలవి ఏమి నువ్వు ఏం తెచ్చావని అడగరు. ఏమి సూపర్ ఉండాలి పిల్లలు కానీ తల్లులు కానీ ఎవరైనా కానీ.
ఓకే,
ఇబ్బందులు ఎన్నడ తప్పిపోతాయి, ఆ పోయే పోతుంటే వచ్చే వస్తూ ఉంటాయి.
ఉండే పరిస్థితులు ఉంటాయి, మనం మంచిగా ఉండాలా
ఏ ఇబ్బందులు భయపడి
మంచిగా ఉండాలా అని
అంటాడు.
నువ్వు గుడ్డలు లేకుండా తిడతావా?
అంతే.
ఓకే ఓకే ఓకే.
అది పద్ధతి కాదు.
ఐరమ్మా గ్లాస్ పట్టుకోవా.
ఇంక మా అవ్వ అయితే తాగకూడదు కాబట్టి మా అవ్వ అట్లనే రెస్ట్ తీసుకుంటుంది. నైట్ కాబట్టి ఏమి ఇష్టం అది చేసి పెట్టి ప్రేమలా, బెండకాయో.
ఎన్ని బాధలన్నా కడుపులో పెట్టుకొని మనము చాలా కంట్రోల్ మీద సమాజం కోసమైనా వెళ్ళమన్నారు.
ఇప్పుడు పోయి కాయగూరలు తీసుకొస్తే చేస్తాం ఇంకా. ఇంకేమి పొద్దు మాడ ముచ్చుకొని ఉన్నది, వాన వస్తుంది అదేమో తెలియదు, ఉగాదికి ఖచ్చితంగా వస్తుందంట.
అవునబ్బా వస్తుందేమో మళ్ళీ వర్షం వస్తుందంట. బూడిద పున్నం ఏమంటారు, ఇది పున్నం అంటారు.
బూడిద పున్నము బూడిద అలిగేటట్లు వస్తుంది
ఉగాది అమాస ఉగాది ఉడుకు దుమ్ము అనేటట్లు కొడుతుంది అనమాట. బూడిద బా ఇది
పైన అంటలే.
ఉగాది నుంచి మడలు పనికిరాని మడలు అయితే అనమాట కొన్ని.
ఉగాది ఉడుకు దుమ్ము అనేటట్లు కొట్టుకోవాలి ఇవాళకే.
మేము ఒరిజినల్ మడలు కాదు అవి, కొంచెం దొంగ మడలు కొద్దిగా అప్పుడప్పుడు పడిపోతూ ఉంటాయి.
ఉగాది మాడాలు అవే ఫస్ట్ ఫస్ట్ ఏమన్నా వానలు వస్తుంటావు అనమాట. రావాల కొంచెం సలప పడుతుంది అనమాట.
ఉరుములు మెరుపులు అప్పుడు చెడు వానలు అంటారు వాటిని. చెడు వానలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఒరిజినల్ వానకాలం అయితే కాదు.
బో మరి పోయి కాయగూరలు ఏమన్నా
ఏం ఉగాది వాన దానికి ఒక మధురం నాకు తెలుసు, నాకు చూసినాను కాబట్టి నాకు తెలుసు. నాకు మీకొద్దు ముందు కదా నన్ను కాబట్టి అన్నీ తెలుసు నాకే.
ఓకే ఓకేలే.
అడవుల్లో ఉండకూడదు కొత్త మాటలు, తొలిసూరు మాటలు, తొలిసూరు వానలు అవి చాలా
అన్నీ ఏం చెప్తాడంటే అవన్నీ వినాలన్నమాట.
ఒరే అక్కడ ఇక్కడ కెమెరా నేనేమి తిప్పమంటావా ఉండమంటావారా?
కరెంట్ షాక్ కొట్టేస్తాయి అనమాట. ఏడన్నా ఉరుములు కానీ మెరుపులు కానీ అది మంచిది కాదు.
స్టీరింగ్ తిప్పినట్టుంది. ఓకే ఓకేలే.
నేను అన్నీ చూసినా, అన్నీ దాటి వచ్చిన,
పానం బాగుంది అందుకే.
నాకు తెలియదంటే లేనే లేదు.
తాగవా నువ్వు? జ్వరం వచ్చింది వద్దులే.
ఇంకా మా మామ కోరిక మేరకు అయితే ఇంకేమన్నా చల్లగా ఉండేది ఏమన్నా చేయంటే ఇంక లెస్ అయితే చేశాను.
యాక్చువల్గా లస్సీ ఎంత ప్రాణం తెలుసు మా నాయనకి. అప్పుడు కూడా లస్సీ లస్సీ అని మా అమ్మ అమ్మూరికి వెళ్తే లస్సీ తీసుకురా అని చెప్పేవాడు.
మరి ఇంక ఈ కోరిక పొద్దు నెరవేరిందనమాట. ఈ గ్లాస్ అయితే మా వినోదప్పలకి ఇస్తాను. ఇవన్నీ మా మామ తర్వాత కూడా తాతాడేమో నైట్ ఫ్రిడ్జ్లో పెడతాను.
అందరు కడుపులు నిండిపోయినారా, దండి తాగినారు.
నేనేం దండిగా తాగుతా నేను కూడా. ఇంకా మా అత్త అయితే కాయగూరలు అయితే తీసుకొచ్చేదనమాట. ఇంకా గోధుమ పిండి, టమోటాలు, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా ఇవి వచ్చేసి బీరకాయలు అనమాట, నేతి బీరకాయలు.
ఎప్పటికి రాయి
ఇప్పుడు చేద్దామా అని అనుకుంటున్నాను మరి.
చూడు, ఆలోచన చేసి చెయ్యి. రజీ
ఏం చేయాలో ఇప్పుడు కాయగూరలు అయితే ప్రస్తుతానికి మా అత్త అయితే తీసుకొని వచ్చేదా. ఇంకా అన్నం కూడా ఉండదు ఇంత రైస్, దాంట్లో కొంచెం వేడివేడి అన్నము ఏమన్నా చేద్దాం ఏరాది అనుకున్నాను. ఇవి రేపు కూడా చేయొచ్చు, ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటావులేండి.
అవేవో నానబెడతాను అన్నవే,
ఆవు చూడు ప్రతాప్ మర్చిపోతుంది నేను నానబెట్టాల, నానితే బాగుంటాయి.
వడాలు చేద్దామని నానబెడతావు ఉద్దిబెల్లం.
ఆవు ఉద్దిబెల్ల అయితే నానబెట్టుకుంటాను.
ఏంది మా ఆ బెలూన్లు నేను ఊపను, నేను ఊది ఇవ్వలేను మీకేంగా. ఎందుకు తెచ్చుకుంటారు? ఏదైనా తిన్నది తెచ్చుకుంటే ఎందుకు ఆ బెలూన్లో? ఆపు, ఊరికే నిలబడు, నిలబడు ఊరికే. ఎందుకు ఊరికే జంప్ చేస్తావు అలసిపోవడానికి?
దీంట్లో నానబెడతాను.
ఇప్పుడు వడ చేయాలని నాన్న నానబెడుతున్నావు.
వడలకైతే నానబెడుతున్నాను అనమాట. ఇంకా ఉద్దిబేలు ఇప్పుడు నానబెడితే రాత్రి అంతా బాగా నానుతాయి. మనం ఇంకా పండుకునేటప్పుడు పదింటప్పుడు మిక్సీకి పట్టి పెడతాను.
ఇప్పుడు చూసిన ఎక్కువ ముద్దు చాలా.
ఇంకా రెండు కప్పులు అయితే ఉద్దిబేళ్ళు అయితే నానబెట్టే నానబెడతాను.
ఇంకా ఇదనమాట ఈరోజు అయితే మా వాళ్ళకి అందరికి ఇష్టమైన లెస్ అయితే చేసి ఇంకా రేపు రేపటికైతే వడాలు చేయడానికి అయితే ఉద్దివేలు కూడా నానబెట్టాను అనమాట. ఇంకా అంతా ఇంట్లో పని అయితే అయిపోయింది, వంట పని మాత్రమే మిగిలింది. అది ఇంట్లో వంట పని అయితే చేస్తే ఇంకా కొంచెం మిద్దె పైన పోయి చల్లటి గాలి పీల్చుకోవాలనిపిస్తున్నది. నిజంగా చాలా లోపలే ఉగిస్తున్నది అనమాట, వర్షం వచ్చేలాగా ఉండదు. ఇంకా తొందర తొందర అయితే వేడి వేడిగా అన్నము ఇంకా టమాటా పండ్లు అయితే బాగా పెంచు మీద అయితే కాల్చి టమాటా కారం అయితే చేయాలనుకుంటున్నాను. ఇంకా అలాగే రెండు పెరుగు ప్యాకెట్లు కూడా ఉన్నవి. ఆ పెరుగు ప్యాకెట్లు ఇంకా తినేవాళ్ళు తినవా తినాలనుకుంటే పెరుగు కూడా వేసుకొని తినొచ్చు రాత్రికి. ఇంకా ఇంకా ఇప్పటికే లెస్సి దాకా కడుపు నిండిపోయింది.